నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. మనం రాజకీయాలు చేయాలన్నా, ఇంకో పదేళ్ళు ఉండాలన్నా, మరో వందేళ్ళు మన రాజకీయాలు చేయాలన్నా, మన ఇంకేమైనా తెలంగాణ రాష్ట్రంలో ఏమైనా లాక్కునేది, ఏమైనా తీసుకొచ్చేది మనం చేయాలంటే మనకు ఫలానా నియోజకవర్గంలో ఫలానా కార్యకర్తలు ఉండాలి, మనకు ఓట్ బ్యాంకింగ్ అనేది పుష్కలంగా ఉండాలి. మనం ఎమ్మెల్యే అయితేనే అసెంబ్లీలో సీఎం అవుతామా లేకుంటే స్వీపర్ అవుతామా అనేది ఆ యొక్క ఎమ్మెల్యే పదవి తేల్చి చెప్తుంది. అయితే big breaking news ఏంటంటే, కొడంగల్ నియోజకవర్గంలో సీనియర్ congres కార్యకర్తలు సీనియర్ congres కార్యకర్తలు రేవంత్ రెడ్డి దగ్గర దగ్గర ఉన్నోళ్ళు, రేవంత్ రెడ్డితో నిత్యం మాట్లాడేటోళ్ళు, రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తే కొడంగల్ బాగుపడుతున్న ఆలోచనతోటి ఎంతోమంది congres కార్యకర్తలు రేవంత్ రెడ్డి గారికి ఓటేశారో దగ్గర దగ్గర ఈ పార్టీకే ముప్పై వేలకు పైగా బీఆర్ఎస్ పార్టీల కొడంగల్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారి యొక్క హయాంలో, ఆయన ఆధ్వర్యంలో congres పార్టీ ఎమ్మెల్యేలు దాదాపు ముప్పై వేలకు పైగా congres పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారికి స్థానిక ఎన్నికలు పెట్టడం అంటేనే భయం అనుకున్నాం, కానీ ఇప్పుడు తన సొంత నియోజకవర్గంలో ఇప్పటికిప్పుడు సవాళ్ళ పరంగా ఏ నేను తొడగడ్డి చెప్తున్నా, నా నియోజకవర్గంలో కేటీఆర్ నువ్వు గెలుస్తావు నేను గెలుస్తా అని సవాల్ ఇసురుకునే దమ్ము కూడా లేకుండా పోయింది ఈరోజు. ఆ స్థాయి కూడా లేకుండా పోయింది ఆ స్థాయి కూడా లేకుండా పోయింది. ఈరోజు తొడలు కొట్టాలన్నా, మీసాలు తిప్పాలన్నా, ఇట్లా చేయి తిప్పుకోవాలన్నా కార్యకర్తలు అనేటోళ్ళు ఉండాలి. ఆ కార్యకర్తలే ఇక సెలవు, పార్టీకి సెలవు అనుకొని చెప్పి ఈరోజు అందరూ పట్నం నరేందర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరిపోయారు. ఒకలా ఇద్దర ముప్పై వేలకు పైగా ముప్పై వేలకు పైగా అసలు పతనం, రేవంత్ రెడ్డి పతనం అనేది ఎక్కడో కాదు, కొడంగల్ నియోజకవర్గంలో, సొంత నియోజకవర్గంలో సుక్కలు చూపెడుతున్నారు congres కార్యకర్తలు. ఎందుకో తెలుసా? ఉన్న భూములు ఉన్న భూములు కష్టపడి వాళ్ళ తాతలు, వాళ్ళ ముత్తాతలు, వాళ్ళ తల్లిదండ్రులు కాయా కష్టం చేసి పూట అన్నం తినకుండా మా కొడుకులకు పనికొస్తుందని భూమిని అమ్మకుండా భూమిని కాపాడితే ఆ భూముల్ని కాజేయడానికి తిరుపతి రెడ్డి అనే ఓ రాక్షసుని తీసుకొచ్చి ఆడ ఆ యొక్క బంజారా బిడ్డల్ని, మా లంబాడి బిడ్డల్ని ఇష్టానుసారంగా కొట్టి, మహిళలను ఇష్టానుసారంగా ఎక్కడ పడితే ఆడ ముట్టుకుంటే మానవుల హక్కుల చట్టం కమిషన్ దిగొచ్చి రేవంత్ రెడ్డికి ఫుల్ స్టాప్ పెట్టింది. రెండు వేల ఎకరాలు సారీ మూడు వేల ఎకరాలకు పైగా కబ్జాలకు పాల్పడితే ఆ భూముల్ని మొత్తం పెండింగ్లో పెట్టేలా చేసింది కేసీఆర్. ఇదే ఆర్జీటీవీ, అదే news లైవ్ తెలుగు. అయితే గియన్ని ఒక్కొక్క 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 మెట్టు రేవంత్ రెడ్డి అక్రమాలు చూసి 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 మాకేదో న్యాయం చేస్తాడని మేము గెలిపిస్తే మా భూములు కాజేస్తావా అనుకుని రేవంత్ రెడ్డికి సుక్కలు చూపించి ధర్నాలు చేసి ఈరోజు ముప్పై వేలకు పైగా congres కార్యకర్తలు బీఆర్ఎస్లో చేరడం ఇది ప్రపంచ చరిత్రలోనే హైట్రిక్ అని చెప్పుకోవాలి. దీని మించి బ్రేకింగ్ ప్రపంచంలో ఎక్కడ ఉండదు, ఉండదంటే ఉండదు. ఈయన చూడండిగా.
ఇరవై సంవత్సరాలు
ఈడ ఉండాలన్న చేసిన
Revanthreddy పుసుక్కున ఈ వీడియో గిట్లా చూసిండు అనుకో, దెబ్బకు హార్ట్ అటాక్ వస్తుంది. ఇక హార్ట్ అటాక్ వస్తుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. నిద్ర కూడా పోడు, నిద్ర కూడా పోడు. ఆయన నియోజకవర్గాన్ని పట్టించుకోకుండా వదిలేసిండు ఎప్పుడో. ఓన్లీ అక్కడ తిరుపతి రెడ్డి పెత్తనం మాత్రమే నడుస్తుంది. ఓన్లీ అక్రమాలు, గుట్టలు, పుట్టలు, భూములు, కబ్జాలు, అక్రమ దందాలు గిజ్జే గిది మాత్రమే చేస్తా ఉన్నాడు వీళ్ళన్న తిరుపతి రెడ్డి. Revanthreddy ఏమో మూటలు తీసుకొని ఢిల్లీకి పోట్ల బాగా బిజీ అయిపోయిండు. నియోజకవర్గాన్ని పట్టే పట్టించుకునే సోయి ఎక్కడ ఉంటుంది? సోయి ఉండదు, సోయి ఉండదు, ఏమీ ఉండదు. కానీ రేవంత్ రెడ్డికి ఊహించని ఎదురు దెబ్బ, ఊహించని ఎదురు దెబ్బ, ఎప్పుడు కూడా కోలుకోని దెబ్బ ఆయన ఈరోజు congres పార్టీ వాళ్ళే కొట్టారు. ఎవరో కొడితే ఏదో అనుకుందాం, ప్రతిపక్షం కొడితే అది వేరే అనుకుందాం, కానీ సొంత congres కార్యకర్తలు కొట్టే దెబ్బకు రేవంత్ రెడ్డికి పది కాలం పది కాలం దాకా నిద్ర కూడా రాదు. పదేళ్ళ దాకా నిద్ర రాదు, పది కాలం దాకా కూడా ఆయనకు నిద్ర రాదు. ఈ వీడియో చూస్తే రేవంత్ రెడ్డికి బీపీ లేస్తుంది, ఇక బీపీ లేచి చక్కర్లు ఎత్తది. అందుకనే Revanthreddy చేసిన అన్యాయాలు, అక్రమాలు, భూదందాలు, భూ కబ్జాలు, ప్రజల్ని హింసించి వాళ్ళ అన్నదమ్ములు చేస్తున్న పాపానికి ప్రతిఫలమే ఇది. రాబోయే రోజుల్లో నువ్వు ఎక్కడ నిలబడ్డా కూడా నీ congres కార్యకర్త, నీ యొక్క సొంత నియోజకవర్గంలో దిక్కు లేనప్పుడు వేరే నియోజకవర్గ ప్రజలు నిన్నెట్లా గెలిపిస్తారు? నీ హయాంలో నీ సొంత congres కార్యకర్తలు సంతోషంగా లేరు, నీ యొక్క సొంత నియోజకవర్గ ప్రజలు కూడా సంతోషంగా లేరు, నీ వల్ల నీ పిఏ కూడా చక్కగా సంతోషంగా లేడు, నీ ఇంట్లో పనిచేసే కార్మికుడు కూడా ఈరోజు సంతోషంగా లేడు. అట్లాంటిది నువ్వు ఏ మూలన పోయి నిలబడ్డా నిన్ను ఎవరు గెలిపిస్తాడు? ఇంటిని చక్కదిద్దినోడు ఊరిని పోయి చక్కదిద్దుతాడు ఎవడైనా? గూట్ల రాయి తీసుకోలేడు ఏట్ల రాయి తీస్తాడు ఎవడైనా? ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. నీకు ఇంట్లోనే చక్కగా లేదా, రచ్చ ఎట్లా గెలుస్తావు మళ్ళా? ఇటు ఇంట గెలుచుడు చేతనైతే లేదు, ఇటు రచ్చ గెలుచుడు కూడా చేతన కావడం లేదు. ఇంత ఘోరమా, ఇంత ఘోరంగా సాగుతూ ఉంది ముఖ్యమంత్రి Revanthreddy పాలన. ఇంతే కాదు, రాబోయే రోజుల్లో భవిష్యత్తు లేకుండా పోతుంది ముఖ్యమంత్రి Revanthreddy గారికి, భవిష్యత్తు లేకుండా పోతుంది. నీకు పదేళ్ళ పాటు నేను కుర్చీని అతుక్కుంటా, కింద ఫెవికాలు వేసుకుంటా, గుంజిన ఊడిపో అంటే నీ congres కార్యకర్తలు చాలు నీ కూసాలు కదిలించడానికి, నీ congres మంత్రులు చాలు నీ రాజకీయ అంతు చూడడానికి, నీ congres కార్యకర్తలు చాలు నీ పార్టీ కూసాలు కదిలించి ఊడపికి బాధ్యతగా బయటపడేందుకు సరిపోద్ది. ఎవరో అవసరం లేదు, ఏదో చేయాల్సిన అవసరం అస్సలే లేదు. దయచేసి Revanthreddy మాటలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి.